హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మంచి టేస్టీ స్నాక్ రెసిపీ అయితే తయారు చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకు ఇలా పొటాటో బైట్స్ చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. రెసిపీ ఎలా తయారు చేయాలో చూద్దాం వచ్చేసేయండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి వద్దనుకుంటే మైదా అయినా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. నేనైతే ఇక్కడ గోధుమ పిండి వేసాను. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని బాగా ఈ పిండిలో ఉప్పు ఆయిల్ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. పిండిలో ఉప్పు ఆయిల్ అంతా కూడా బాగా కలిసిన తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని అయితే మనం రెగ్యులర్గా చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలుపుకోవాలండి. వాటర్ ఒకేసారి ఎక్కువ వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని అయితే బాగా సాఫ్ట్గా మనం చపాతీకి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల సేపు అయితే పక్కన పెట్టుకుందాము. ఈలోపు అయితే ఒక 2 బంగాళదుంపలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసి ఉడికించి పెట్టుకున్నానండి. ఇలా ఉడికించుకున్న ఈ బంగాళదుంపలకు పైన ఉన్న తొక్కనైతే తీసేసుకోవాలి. ఈ విధంగా ఒక కప్పు గోధుమ పిండికి 2 బంగాళదుంపలు అయితే మనకి సరిపోతాయండి. మీరు తీసుకునే పిండి క్వాంటిటీ బట్టి పొటాటోస్ అనేవి తీసుకోండి. ఇలా తొక్క తీసిన ఈ బంగాళదుంపలను అయితే మనం మెత్తగా తురుముకోవాలి. మీ దగ్గర స్మాషర్ ఉంటే మెత్తగా అయితే మ్యాష్ చేసుకోవచ్చు. మనకి ఎక్కడా కూడా కొంచెం పలుకు అనేది లేకుండా ఈ విధంగా మెత్తగా అయితే ఈ విధంగా తురుముకోవాలండి. మీరు మ్యాషర్తో అయినా కూడా మ్యాష్ చేసుకోండి. ఇలా మనం తీసుకున్న పొటాటోస్ అన్నిటినీ కూడా ఇదే విధంగా అయితే తురుముకోవాలి. ఇలా తురుముకునే మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే ఇందులో కొంచెం పసుపు, అలాగే మీరు తీసుకున్న పొటాటోకి సరిపడా కారం అనేది వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం అనేది వేసాను. ఈ ఆయిల్లో పసుపు అలాగే కారంని కొంచెం ఫ్రై చేసుకుందామండి, పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే మనం తురిమి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమం వేసేసుకోవాలి. ఇలా బంగాళదుంప మిశ్రమం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే అడుగంటుతుంది, లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా దగ్గర పడేంతవరకు అయితే ఈ పొటాటో మిశ్రమాన్ని మనం బాగా ఉడికించుకోవాలండి. ఎక్కడా కూడా మనకి పచ్చివాసన అనేది లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో ఈ కాస్త దగ్గర పడింది కదండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ అనేది చూసి వేసుకోవాలండి. మనం బంగాళదుంపలను ఉడికించేటప్పుడు సాల్ట్ అనేది వేసుకుంటాం కదా, కాబట్టి సాల్ట్ అనేది చూసుకొని కొద్దిగా వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక నిమిషం పాటు కలుపుకొని తర్వాత ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోండి. మీకు కావాలనుకుంటే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా కొత్తిమీర వేసిన తర్వాత బాగా కలుపుకొని చూడండి, బాగా ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే పక్కన పెట్టుకుందాము. ఇది కొంచెం చల్లారాలండి మనకి. ఇది చల్లారే లోపు అయితే మనం ముందుగా పిండిని కలిపి పెట్టుకున్నాం కదండి, పిండి కూడా బాగా నానింది. ఈ పిండిని అయితే మరొకసారి ఈ విధంగా ఒక 2 నిమిషాలు కలుపుకుందాము. తర్వాత మనం రెగ్యులర్గా చపాతీని ఏ విధంగా చేస్తామో ఆ విధంగా కొంచెం ఫ్లోర్ మీద పొడి పిండి చల్లుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని అయితే చపాతీలాగా చేసుకోవాలండి. ఈలోపు అయితే కనుక మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల వీడియో అయితే మరొక కొంతమందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. చూడండి, ఈ విధంగా చపాతీ చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమం ఉంది కదండి, దీన్ని కొంచెం వేసుకొని చపాతీ పైన అయితే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్పూన్కి కానీ లేదా ఈ విధంగా ఏదైనా ఒక స్పాచులా తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేస్తే మనకి స్పూన్కి కానీ దేనికైనా సరే అంటుకోకుండా ఉంటుందండి. ఈ విధంగా చపాతీకి కొంచెం సైడ్లు కొంచెం గ్యాప్ ఉంచి మధ్యలో అంతా కూడా అప్లై చేసేసుకోండి. చుట్టూ అంచుల వెంబటైతే కొంచెం వాటర్తో తడి చేసుకోవాలండి. ఇలా మనం వాటర్తో తడి చేయడం వల్ల చపాతీ అనేది మనం రోల్ చేసిన తర్వాత విడిపోకుండా ఉంటుంది. ఇది మాత్రం అసలు మర్చిపోవద్దండి. ఈ విధంగా చుట్టూ కూడా వాటర్ని ఈ విధంగా తడి చేసిన తర్వాత టైట్గా అయితే రోల్ చేసుకోవాలి. ఎక్కడా కూడా లూజ్ రాకుండా ఈ విధంగా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా టైట్గా రోల్ చేసుకోవాలి. ఇలా టైట్గా రోల్ చేసుకున్నాం అనుకోండి, మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మనకి ఇది బయటకి విడిపోకుండా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా టైట్గా రోల్ చేసుకోవాలి. మనం చూడండి వాటర్ అప్లై చేసాం కాబట్టి ఈ ఎడ్జెస్ అనేవి విడిపోకుండా ఉంటాయండి. ఇలా తయారు చేసుకున్న వీటిని అయితే ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇదే విధంగా ఇంకొక చపాతీని కూడా చేసి చూపిస్తా చూడండి. ఇలా చపాతీ చేసుకున్న తర్వాత దీనిపైన కొంచెం ఆలు మిశ్రమం వేసి మొత్తం కూడా అప్లై చేసుకొని చివరన కాస్త తడి చేసుకొని ఈ విధంగా టైట్గా అయితే చుట్టుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా మనం ఎంత పిండి కలుపుకున్నామో అంతటినీ కూడా ఈ విధంగా చుట్టుకోవాలి. తర్వాత ఒక్కొక్కటి తీసుకొని ఈ విధంగా ఎడ్జెస్ని కొంచెం నొక్కి పెట్టుకోవాలండి, అప్పుడు విడిపోకుండా ఉంటాయి. అన్నిటినీ కూడా ఇదే విధంగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళని పోసుకొని ఒక స్టాండ్ పెట్టుకోండి. దానిపైన మనం తయారు చేసుకున్న వీటి ప్లేట్ పెట్టేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు మైదా కానీ లేదా కార్న్ఫ్లోర్ వేసుకోండి. కొంచెం తెల్ల నువ్వులు వేసుకోండి. అలాగే జస్ట్ ఒక్క చిటికెడు సాల్ట్, కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కాస్త పలచగా ఉండాలండి లిక్విడ్ లాగా మనకి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపు అయితే చూడండి మనకి ఇవి చక్కగా ఉడికిపోయినాయండి. ఒక 5 నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని అయితే జాగ్రత్తగా ఈ ప్లేట్ని తీసి బయట పెట్టుకుందాము. ఒక 2 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి, చల్లగా అవ్వాలి. వేడి మీద అయితే పగిలుతాయండి కాబట్టి చల్లారిన తర్వాత ఈ విధంగా చాకు తీసుకొని మీకు నచ్చిన సైజులో అయితే కట్ చేసుకోవాలి. నేనైతే కనుక ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తేడాతో అయితే కట్ చేస్తున్నాను. మీకు ఇంకా పెద్దవి కావాలంటే పెద్దవైనా కట్ చేసుకోవచ్చండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి ఈజీగా ఉంటుందని నేనైతే ఈ విధంగా కొంచెం చిన్న సైజులో అయితే కట్ చేస్తున్నాను. మీకు కావాలంటే కొంచెం పెద్దవి అయినా కూడా కట్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న ఈ పిండి అంతటిని కూడా ఇదే విధంగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు నేను ముందుగానే స్టవ్ మీద అయితే ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పెట్టేశాను. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని ఈ విధంగా ఇందులో డిప్ చేసుకొని స్పూన్తో మనం ఆయిల్లో వేసుకోవాలండి. చూడండి, ఆయిల్ కూడా బాగా హీట్ అయింది. ఇలా ఒక్కొక్కటి ఇందులో ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమంలో ముంచి స్పూన్తో ఈ విధంగా వేసుకోవాలండి.
బాగా డిప్ చేసుకోవాలి. మొత్తం కూడా మునిగే విధంగా డిప్ చేసుకుంటే మనకి తినేటప్పుడు ఈ స్నాక్స్ అనేవి బాగా క్రిస్పీగా ఉంటాయండి. ఈ విధంగా వేసుకోవాలి. మీకు స్పూన్తో వేయటం ఇబ్బందిగా ఉంది అనుకుంటే చక్కగా చేత్తో మనం మిర్చి బజ్జీని కనుక ఏ విధంగా వేస్తామో ఆ విధంగా అయితే ఈ ఒక్కొక్క బయట తీసుకొని ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమంలో డిప్ చేసి ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెడితే కలర్ మారుతాయి కానీ లోపల కొంచెం పిండి పిండిగా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ముందే పెద్ద గెరెట్తో తిప్పకుండా ఇలా ఒక చిన్న స్పూన్ తీసుకొని అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి బాగా ఈ విధంగా మంచిగా కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకుందాము. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇదే విధంగా మిగిలిన వాటన్నిటిని కూడా ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమంలో డిప్ చేసి మొత్తం కూడా చక్కగా ఫ్రై చేసుకోండి. టేస్టీ టేస్టీగా ఉండే పొటాటో బైట్స్ అయితే రెడీ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చక్కగా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో అయినా కూడా సర్వ్ చేసి పెట్టొచ్చండి. ఇవి 5 డేస్ వరకు అయితే నిల్వ ఉంటాయండి. అసలు 5 డేస్ ఉన్నా కూడా మనకి చక్కగా క్రిస్పీగా ఉంటాయి, మెత్తబడడం అలా ఏముండదు. మనం కార్న్ఫ్లోర్ మిశ్రమంలో డిప్ చేసాం కాబట్టి ఎన్ని రోజులు ఉన్నా కూడా క్రిస్పీగానే ఉంటాయండి. ఇలా టమాటా కిచప్తో సర్వ్ చేసి పెట్టండి, పిల్లలు భలే ఇష్టంగా తింటారు. క్రిస్పీగా టేస్టీగా ఉండే ఆలూ బైట్స్ అయితే రెడీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా సర్వ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video.